ఇంట్లో పిల్లల చదువు ప్రతిరోజూ ఓ మహాభారతంలా తయారయ్యిందా? ఆ చదువు పేరు చెప్తే చాలు అరుపులు, గొడవలు, మీకు టెన్షన్, పిల్లలకి చిరాకు. కాని నేను చెప్పేది నమ్మండి, ఈ యుద్ధ వాతావరణం ఇంట్లో అస్సలు ఉండక్కర్లేదు. పిల్లల్ని బలవంతం చేయకుండా, వాళ్లమీద అరవకుండా, ఎలాంటి ఒత్తిడి పెట్టకుండా చదువుని వాళ్ళు ఇష్టపడేలా చేసే పది తేలికైన పనికొచ్చే చిట్కాలు ఇప్పుడు మీకోసం. అన్నిటికన్నా ముందు ఆ బట్టి పట్టే పద్ధతిని మాన్పించండి. ఇది ఎందుకు, ఇలా ఎలా జరిగింది అని వాళ్లే అడిగేలా ప్రోత్సహించండి. ఎప్పుడైతే ఒక విషయం వెనుకున్న అసలు కారణం వాళ్లకు అర్థమవుతుందో, దాన్ని గుర్తుపట్టుకోవడానికి మళ్ళీ వాళ్ళు కష్టపడాల్సిన పనే ఉండదు. పిల్లలు మనస్ఫూర్తిగా ఇష్టపడేలా వాళ్లకంటూ ఒక చదువుకునే చోటుని ఏర్పాటు చెయ్యండి. శుభ్రంగా, రంగురంగులతో హాయిగా ఉండే ఆ చిన్న ప్రదేశం వాళ్ల మూడ్నే కాదు, చదువు మీద వాళ్ల ఏకాగ్రతను కూడా పూర్తిగా మార్చేస్తుంది. వాళ్ల చదువుని ఒక ఆటలా మార్చేయండి. వాళ్ళు పూర్తి చేసిన ప్రతి చిన్న పనికి పాయింట్లు, స్టార్స్ లాంటివి ఇవ్వండి. చదువంటే ఓ సరదా ఆట అని వాళ్లకు ఒక్కసారి అర్థమైందంటే చాలు, ఇక వాళ్ళని మనం చదవమని చెప్పక్కర్లేదు. వాళ్ళంతట వాళ్లే ఉత్సాహంగా నెక్స్ట్ లెవెలేంటి అని అడుగుతారు. పిల్లలకి వాళ్ళకిష్టమైన కార్టూన్లు, సినిమాలు ఉంటాయి కదా, మనం చెప్పే పాఠాలని వాటితో ముడిపెట్టి చూడండి. వాళ్ళకి ఇప్పటికే తెలిసిన విషయాలతో చదువుని కలిపినప్పుడు అది వాళ్ళకి ఒక భారంలా కాకుండా భలే సరదాగా అనిపిస్తుంది. పిల్లలు ఫోన్తో గడిపే సమయాన్ని వాళ్ళు సరదాగా నేర్చుకునే సమయంగా మార్చేయండి. వాళ్ళు కోసం ప్రత్యేకంగా తయారు చేసిన సురక్షితమైన యాప్స్ వాడండి. వాటిలో ఉండే వీడియోలు, పజిల్స్, ఇంకా వాళ్లతో ఆడిస్తూనే ఎన్నో కొత్త విషయాలు నేర్పించే యాక్టివిటీస్ ద్వారా వాళ్ల మెదడుకి పదును పెట్టండి. ప్రతి వారం మీ పిల్లలతో కలిసి వాళ్ల చేతులతో చేసే పని ఏదైనా ఒకటి చెయ్యండి. అది పక్క రాష్ట్రం వంటకం వండటం కావచ్చు, చిన్న మోడల్ ఏదైనా తయారు చేయడం కావచ్చు, లేదంటే సరదాగా ఓ సైన్స్ ప్రయోగం చేసి చూడటమైనా కావచ్చు. ఎందుకంటే పుస్తకాల్లో చదివిన దానికంటే ఇలా స్వయంగా చేసి చూస్తేనే కదా పిల్లలకి బాగా అర్థమయ్యేది. ప్రతిరోజూ ఒక పద్ధతి ప్రకారం వెళ్లడం చాలా మంచిది. కాని దాన్ని మరీ గీత గీసినట్టు పాటించాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ప్రణాళిక ఉంటే పనులు దారి తప్పకుండా సాఫీగా సాగిపోతాయి. అదే సమయంలో అవసరాన్ని బట్టి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మనసుకి ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లల్లో ఉండే ఆ కుతూహలాన్ని మెచ్చుకోండి. వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగినా విసుక్కోకుండా ప్రోత్సహించండి. ఎందుకంటే వాళ్ళు అడిగే ప్రతి ఎందుకు అనే ప్రశ్నే వాళ్ళని జ్ఞానం వైపు నడిపించే మొదటి అడుగు.
వారానికి ఒక్కసారైనా పిల్లల్ని వాళ్ళ స్నేహితులతో కలిసి చదువుకోనివ్వండి. నలుగురితో కలిసి చదువుకుంటే వాళ్ళలో ధైర్యం వస్తుంది. చదువంటే సరదాగా అనిపిస్తుంది. ఒకరికొకరు చెప్పుకోవడం వల్ల సబ్జెక్టు కూడా బాగా అర్థమవుతుంది. వాళ్ళు కష్టపడి ఓ పాఠం పూర్తి చేసినా, పోయినసారి కన్నా మార్కులు కాస్త పెరిగినా, అసలు గెలుస్తామో లేదో అని చూడకుండా గట్టిగా ప్రయత్నించినా సరే వాళ్ళ వీపు తట్టి షబాష్ అనండి. మనమిచ్చే ఆ చిన్న ప్రోత్సాహం వాళ్ళలో కొండంత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఒక్క విషయం మర్చిపోకండి, పిల్లల మీద ఒత్తిడి పెట్టి వాళ్ళని ర్యాంకుల కోసం పరుగులు పెట్టించడం మన లక్ష్యం కాదు. అసలు మన లక్ష్యం ఏంటంటే ప్రతి విషయాన్ని ఆసక్తిగా ప్రశ్నించే, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే, చదువును భారంలా కాకుండా ఇష్టంగా నేర్చుకునే, ఈ ప్రపంచాన్ని కొత్త కళ్లతో చూడాలనుకునే పిల్లల్ని పెంచడం.